క్రాఫ్ట్స్ ఉంది కదా మా కార్పొరేషన్ నుంచి, దాన్ని 2-3 సార్లు విజిట్ చేశాము. తర్వాత ఈరోజు మా కార్పొరేషన్ తరపు నుంచే లోన్ ఇవ్వటం జరిగింది. దానికి ఇనాగ్రేషన్ కోసం వచ్చాను. ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి ఈ నిర్మల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల్ని, మా స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని అందరినీ కూడా కలవటం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతుందో మన గవర్నమెంట్, దాంట్లో ముఖ్యంగా ఫ్రీ బస్ కానివ్వండి, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ కానివ్వండి, సన్న బియ్యం కానివ్వండి, ఫ్రీ ఇందిరమ్మ ఇళ్ళు కానివ్వండి, వైట్ కార్డు కానివ్వండి, రైతు బంధు, రైతు రుణమాఫీ, సన్న వడ్లకి 500 రూపాయలు ఫ్రీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈ 42% బీసీ రిజర్వేషన్ కూడా రాహుల్ గాంధీ ఆదేశాల అనుసారం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు ఆధ్వర్యంలో ఒక యజ్ఞంలాగా నడిచి సైంటిఫిక్ రీజన్స్తో బీసీ కులగణన చేయడం జరిగింది. దాంట్లో బీసీ యొక్క శాతం వచ్చి 56.4% బీసీలుగా ఉన్నారు. దానికి ప్రభుత్వం బిల్లు 42% బీసీ రిజర్వేషన్ చేయడం జరిగింది. తద్వారా సెంట్రల్ గవర్నమెంట్ మనకి అంగీకరించే పరిస్థితి కనపడట్లే. 9వ షెడ్యూల్ చేయాల్సిన అవసరం ఉంది. నిర్ణయం వచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు పోవడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఉంది. 7వ తారీఖు నాడు ప్రభుత్వం మీద ఉన్నటువంటి నెట్వర్క్ కోసం హైకోర్టు వాయిదా ఉంది ఆ రోజు. దాని తర్వాత ఒక నిర్ణయం చేయటం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అత్యంత మెజారిటీ సంపాదించేటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంది. తక్కిన పార్టీలు డిపాజిట్లు కూడా కష్టమా అనే పరిస్థితులు అయితే ప్రస్తుతం అయితే ఉంది. దీని మీద మీరు ఏమైనా అడిగితే అడగండి.